విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించాలి. విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించాలి. విద్యుత్ శాఖ అధికారులు వెంటనే పోరాడతాం, పోరాడతాం రైతులకు డిపోలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం రైతులకు డిపోలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం రైతులకు డిపోలు ఇచ్చేంత వరకు. We want.
ఇవ్వాలి రైతులు డిపోలు వెంటనే ఇవ్వాలి. రైతులు డిపోలు వెంటనే ఇవ్వాలి. రైతులు డిపోలు వెంటనే ఇవ్వాలి. రైతులు డిపోలు వెంటనే. రైతుల పట్ల విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల ఈరోజు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి రాయదుర్గంలో ఉన్నటువంటి విద్యుత్ విద్యుత్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు మరి వైసీపీ ప్రభుత్వం నుంచి మరి ఎన్నికల అనంతరం కూడా అప్లై చేసి దాదాపు సంవత్సరం పాటు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు రైతులకు పూర్తి స్థాయిలో డిపోల్ని మంజూరు చేయడంలో మరి విద్యుత్ శాఖ అధికారులు పూర్తిగా విఫలం చెందారు. దాదాపు వేలల్లో ఇవాళ బోర్లు వే బోర్లు వేయించుకొని మరి రకరకాలుగా డీడీలు చెల్లించి మళ్ళీ డ్రిప్ వైర్లు కొనుగోలు చేసి మళ్ళీ వేలల్లో అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టుకొని ఇవాళ బోర్లు కరెంటు వస్తే మళ్ళీ బోర్ల ద్వారా మరి సాగు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ సంవత్సరాలు కొద్ది అవుతున్నా కూడా మరి రైతులకు డిపోలు అందజేయడంలో మరి రైతులు పూర్తిగా మళ్ళీ రైతుల పట్ల విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు వ్యవహరిస్తున్నారు. దాదాపుగా రాయదుర్గం మండల వ్యాప్తంగా కనేకల్ కావచ్చు, మరి బొమ్మనాలు కావచ్చు, రాయదుర్గం కావచ్చు, గుమ్మగట్ట కావచ్చు, కనేకల్ కావచ్చు, ఈ ఐదు మండలాల్లో కూడా మరి వందల కొద్దిలో ఇవాళ డిపోలు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ కాంట్రాక్ట్ ఎవరైతే వర్కర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి మధ్యలో మరి పెద్ద వ్యవహారాలు జరిపి మరి లక్షల కొద్ది డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధికారులు పూర్తిగా గమనించి మరి ఎవరైతే విద్యుత్ శాఖ అధికారులు ఉన్నారో వాళ్ళ ద్వారానే రైతులకు మరి విద్యుత్ డిపోల్ని అందజేసేలాగా ముందుకెళ్లాలని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారులని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ డిపోలన్నీ కూడా త్వరితగతిన రైతులకు అందజేయకపోతే పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా శ్రీకారం ఈ రాయదుర్గం మండలం నుంచే కొనసాగుతుందని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారుల్ని హెచ్చరిస్తున్నాం. వెంటనే ఎవరైతే డీడీలు చెల్లించారో, ఎవరైతే సముద్రాల కొద్ది అవుతుందో ఆ రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో డిపోలు మంజూరు చేయాలని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు రాయదుర్గం మండలం నుంచి కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. ఇంతకు ముందు ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ డీడీలో తీసిండే వాళ్ళకి వెంటనే ఈ సప్లేషన్ వారు ఈ డిపోలో రైతుల పట్ల డిపో ఈ డిపోలు ఏర్పాటు చేయాలని, డ్రిప్ డ్రిప్రికేషన్ ద్వారా నీళ్లు అందించే విధంగా చూడాలని రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వం అధికారులు, కరెంట్ అధికారులకు మేము హెచ్చరిస్తున్నాం.
ఉంది, మొన్న కూడా మిమ్మల్ని అడిగిన, అది ఇక్కడ ఇష్యూ కాదు, స్టేట్ వైడ్ ఇష్యూ కూడా ఉంది. వెంటనే ఇక్కడ రైతుల పరిస్థితులు అయితే దాదాపుగా ఈ మనిషి తిప్పేసాం కూడా సంవత్సరం కూడా అవుతాను సార్ పాపం.
సంవత్సరం అయిపోయింది సార్, రెండేళ్ళ పైన.
దాదాపు ఇప్పటికే డ్రిప్ వైర్లు మొత్తం అన్ని కూడా తెచ్చుకొని డబ్బులు ఖర్చు పెట్టుకుని మన డీడీలు కూడా చెల్లించారు. ఇంకోటి ఏమంటే అక్కడ ఎన్నికల అనంతరం అక్కడ ఒక నాలుగు నెలలు డిఫరెంట్, ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా మనం కూడా దృష్టిలో పెట్టుకున్నాము. కానీ అట్లని చెప్పేసి రైతులకు అందే